పంచముఖ హనుమంతుడు. శ్రీ హనుమంతుడు భారతీయ పురాణాల్లో అత్యంత శక్తివంతమైన మరియు భక్తులకు రక్షకుడిగా కొలువై ఉన్న దేవుడు. ఆయన భక్తి, ధైర్యం, బలం, తెలివి మరియు నైతికతకు మూర్తిరూపం. హనుమంతుని పంచముఖ రూపం, ఐదు ముఖాల స్వరూపం చాలా విశిష్టమైనది. ఈ ఐదు ముఖాలు ఆయా దేవతల శక్తులను, భౌతిక దిశలను మరియు ఆధ్యాత్మిక గుణాలను సూచిస్తాయి. హనుమంతుడు పంచముఖ రూపాన్ని ఎందుకు ధరిస్తాడు? పద్మ పురాణం, స్కంద పురాణం మరియు ఇతర ప్రాచీన గ్రంథాల ప్రకారం హనుమంతుడు ఒక ముఖ్యమైన సందర్భంలో పంచముఖ స్వరూపాన్ని ధరించాడు. రామాయణంలో రావణుని సోదరుడు మహిరావణుడు ఒక మహామాయావి మరియు అత్యంత శక్తివంతుడు. మహిరావణుడు శ్రీరామలక్ష్మణులను మాయచేసి అపహరించి పాతాళలోకానికి తీసుకువెళ్లాడు. వారిని రక్షించేందుకు హనుమంతుడు పాతాళలోకానికి వెళ్లి మహిరావణుని ఎదుర్కొన్నాడు. మహిరావణుని మాయ. మహిరావణుడు తన ప్రాణాలను ఐదు దీపాలలో దాచాడు. ఈ ఐదు దీపాలు ఐదు భౌతిక దిశల్లో ఉంచబడ్డాయి: తూర్పు, పశ్చిమ, ఉత్తర, దక్షిణ మరియు ఆగ్నేయ. ఈ ఐదు దీపాలను ఒకే సమయంలో ఆర్పితేనే మహిరావణుని సంహరించగలుగుతాడు. ఒకే సమయంలో ఐదు దీపాలను ఆర్పేందుకు హనుమంతుడు ఐదు ముఖాలను కలిగి ఉన్న పంచముఖ రూపాన్ని తీసుకున్నాడు. ఈ రూపంతో ఐదు దిశల్లోని దీపాలను ఒకేసారి ఆర్పి మహిరావణుని సంహరించాడు. పంచముఖ హనుమంతుని ఐదు ముఖాలు మరియు వాటి ప్రత్యేకతలు. ఒకటి. హనుమంత ముఖం. హనుమంత ముఖం దక్షిణ దిశను సూచిస్తుంది. ఈ ముఖం భక్తి, బలం, ధైర్యం మరియు అపారమైన శౌర్యానికి ప్రతీకగా భావించబడుతుంది. ఈ ముఖం శత్రువులను సంహరించే శక్తిని ప్రసాదిస్తుంది. ఇది భక్తులకు భయాన్ని తొలగించి ధైర్యాన్ని, విశ్వాసాన్ని పెంపొందించేందుకు సహాయపడుతుంది. హనుమంత ముఖాన్ని ఆరాధించడం వల్ల కలిగే ప్రయోజనాలు: భక్తులకు శత్రు సంక్షోభాలను తొలగిస్తుంది, మానసిక ధైర్యాన్ని, విశ్వాసాన్ని పెంచుతుంది, భయాలను తొలగించేందుకు సహాయపడుతుంది మరియు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. రెండు. నరసింహ ముఖం. నరసింహ ముఖం కూడా దక్షిణ దిశను సూచిస్తుంది. ఇది శత్రు నాశనానికి మరియు దుష్ట శిక్షణకు ప్రతీకగా ఉంటుంది. ఈ ముఖం భక్తులను అపాయాల నుండి కాపాడటానికి ప్రత్యేక శక్తిని కలిగి ఉంది. నరసింహ ముఖం అత్యంత ఉగ్రమైనదిగా భావించబడుతుంది మరియు అత్యంత శక్తివంతమైన శత్రువులను సంహరించగలదు. నరసింహ ముఖాన్ని ఆరాధించడం వల్ల కలిగే ప్రయోజనాలు: శత్రువుల నుంచి రక్షణ కల్పిస్తుంది, ఆకస్మిక ప్రమాదాల నుండి భద్రతను అందిస్తుంది, దుష్ట శక్తులను తొలగించేందుకు సహాయపడుతుంది. మూడు.
గరుడ ముఖం. గరుడ ముఖం పశ్చిమ దిశను సూచిస్తుంది. ఇది విష భయాన్ని మరియు నాగదోషాన్ని నివారించేందుకు ఉపయోగపడుతుంది. ఈ ముఖం గరుడుని శక్తిని ప్రాతినిధ్యం వహిస్తుంది. ఇది విష భయాన్ని తొలగించి భక్తులకు ఆరోగ్యాన్ని, భద్రతను అందిస్తుంది. గరుడ ముఖాన్ని ఆరాధించడం వల్ల కలిగే ప్రయోజనాలు: నాగదోషం మరియు విష భయాన్ని తొలగిస్తుంది. విష ప్రభావం నుంచి రక్షణ అందిస్తుంది. ఆరోగ్య రక్షణను కల్పిస్తుంది. నాలుగు. వరాహ ముఖం. వరాహ ముఖం ఉత్తర దిశను సూచిస్తుంది. ఇది భూలోక రక్షణకు మరియు భూభారం తొలగించేందుకు చిహ్నంగా భావించబడుతుంది. వరాహ స్వరూపం భూమిని సంరక్షించడానికి మరియు భూలోకాన్ని శుభ్రంగా ఉంచేందుకు శక్తిని ప్రసాదిస్తుంది. వరాహ ముఖాన్ని ఆరాధించడం వల్ల కలిగే ప్రయోజనాలు: భూ సంబంధిత సమస్యల నుంచి విముక్తి కలిగిస్తుంది. ఆర్థిక సమస్యలను పరిష్కరించేందుకు సహాయపడుతుంది. కుటుంబానికి శ్రేయస్సు మరియు శాంతిని కలిగిస్తుంది. ఐదు. హయగ్రీవ ముఖం. హయగ్రీవ ముఖం ఆగ్నేయ దిశను సూచిస్తుంది. ఇది విజ్ఞానం, జ్ఞానం మరియు విద్యా సంపత్తికి ప్రతీక. హయగ్రీవ స్వరూపం భక్తులకు మేధస్సును పెంచేందుకు, విద్యలో విజయం సాధించేందుకు సహాయపడుతుంది. హయగ్రీవ ముఖాన్ని ఆరాధించడం వల్ల కలిగే ప్రయోజనాలు: విద్యాభివృద్ధిని మరియు మేధస్సును పెంచుతుంది. జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. విద్యార్థులకు విజయం మరియు మేధాశక్తి అందిస్తుంది. పంచముఖ హనుమంతుని ఆరాధన ప్రత్యేకత. పంచముఖ హనుమంతుడిని ఆరాధించడం వల్ల భక్తులకు అన్ని రకాల కష్టాల నుండి విముక్తి కలుగుతుందని నమ్మకం. ఈ ఐదు ముఖాలు ఐదు రకాల శక్తులను సూచిస్తూ భక్తులను అన్ని దిశల నుండి కాపాడతాయి. పంచముఖ హనుమంతుని ఆరాధన ద్వారా కలిగే ప్రయోజనాలు: ఒకటి. శత్రు సంక్షోభాలను తొలగించడం మరియు శత్రు బాధల నుంచి విముక్తి. రెండు. ఆర్థిక అభివృద్ధి మరియు కుటుంబ శ్రేయస్సు. మూడు. భయం మరియు మానసిక ఒత్తిడిని తగ్గించడం. నాలుగు. విద్యా విజయం మరియు మేధాశక్తి పెంపొందించడం. ఐదు. నాగదోషం మరియు గ్రహదోషాలను నివారించడం. పంచముఖ హనుమంతుడి ఆరాధన భక్తులకు అన్ని రకాల కష్టాల నుండి విముక్తిని కలిగిస్తుంది. ఆయన ఐదు ముఖాలు ఐదు దిశల నుంచి భక్తులను రక్షిస్తూ శక్తి, భక్తి మరియు విజ్ఞానాన్ని ప్రసాదిస్తాయి. ఈ రూపాన్ని ధ్యానించడం వల్ల భక్తులు శక్తివంతమైన రక్షణను పొందుతారు.